Bye bye. Hi friends, ఈరోజు అయితే మా పీలేరులో EXHIBITION అయితే వచ్చేస్తాం. మీకు కూడా చూపిస్తాను, పదండి వెళ్దాం. టికెట్ కౌంటర్ దగ్గరికి వెళ్తాను, పదండి వెళ్దాం, చూసేద్దాం. ఇక్కడే టికెట్ కౌంటర్ చూడండి. అలాగా అయితే దొరికేసినాయి. ఒక్కొక్కరికి వచ్చి యాభై రూపాయలు అంట, ముగ్గురికి వచ్చి నూట యాభై. ఇప్పుడైతే మనము ఇవైతే ఆడదాము. యాభై రూపాయలు అంట, అవి వస్తాయని చెప్పిన వేద్దాం, చూద్దాం ఒకసారి, ఇలా వేద్దాం ఎలా ఉంటుందో. మీరు పిచ్చారి, మీరు పిచ్చేసా.
ए मैं दाल तो रख ले रे, बस ले।
నాలుగు, తొమ్మిది, పన్నెండు, పదహారు, ఇరవై, ఇరవై రెండు.
ఒకడ వచ్చింది చూడండి, యాభై రూపాయలు. ఈ బాక్స్ ఎన్ని ఉంటుందో ఒకసారి కామెంట్ అయితే చేసేయండి. కోట అంట ఇది, టెడ్డీ బేర్. అయితే ఇది ఆడేదానికి వచ్చేసినాం. ఈ గ్లాస్ ఎంతమంది ఆడినారో ఒకసారి కామెంట్ చేసేయండి. చూడండి, వంద రూపాయల బొక్క అయిపోయింది, ఒకటి కూడా పల్లె. ఇదన్నీ స్మాల్ స్మాల్ ట్రిక్స్ అన్నమాట. గన్ను
कहाँ से हमारे साथ
గుట్లే ఆతే
उसके बाद तक कुछ लड़ा नहीं
ఉందే బాక్స్.
हाँ तो दो मिनट लो मैं सोचता हूँ का निशान है रे क्या का रे।
చూడండి ఇది ఎంత బాగుందో. ఇదే మన పీలేరు EXHIBITION. ఈసారి అయితే ఏం బాగాలేదు మామ అసలు. నార్మల్ గా అంటే నార్మల్ గా ఉంది. ఏం చేద్దాం, వచ్చేసినాం, ఎంజాయ్ చేద్దాం. సబ్స్క్రైబ్ హాయ్ బోల్ ఆజ్ హాట్ అలా దానికి వచ్చేసినాం. ఉందే ఫోటో కాడరే బాగుంది ఐస్ క్రీమ్ అమ్మ, కావాలా ఎవరికైనా? ముప్పై రూపాయలు అంట ఇది. దయ్యాలు కొంపలో పిలుచుకోవచ్చిన లోపలికి ముబ్బులో దయ్యాలు కొంపలో పిలుచుకోవచ్చిన మొత్తం మబ్బు మబ్బుగా ఉంది. ఫైనల్లీ రింగులు వేసేదానికైతే వచ్చినాం. ఎట్లా పడతాయి చూద్దాం మన లక్కు.
दो दाल को दे बस पना डाल रिया बस रे रे ज्यादा हो गए, ज्यादा हो गए रे बस रे। मैं डाल तो यार बस रे बस रे
బొక్క అంతా బొక్క అయిపోతున్నాడు, డబ్బులంతా ఏం మిగలడం లే ఆయన.
बसा बसा काट रे मार रे ताजा।
మార్ అయితే EXHIBITION అయిపోయింది, ఏం లేదు దీంట్లో. ఐదు వందలు బొక్క అయిపోయినాయి మాకి. పోతాన్నాం, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్, బాయ్.